హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో విటిలిగో రావడానికి ప్రధాన కారణం ఏంటి? మెలనోసైట్స్ యొక్క ఈ శరీరానికి చర్మానికి కలర్ ఇచ్చే మెలనోసైట్స్ అనేటివి డీజనరేట్ కావడం వల్ల, లేక ఆక్సిడేటివ్ స్ట్రెస్కి లోను కావడం వల్ల ఈ మచ్చలు వస్తుంటాయి. అక్కడ సెల్ ఇంజురీ, మెలనోసైట్ ఇంజురీ జరుగుతుంది. సో మెలనోసైట్ ఇంజురీలో ఏమేం ప్రధాన కారణాలు ఉంటాయనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఒకటి oxidative stress and mitochondrial dysfunction and endoplasmic reticular stress and impaired melanogenesis and calcium dysregulation. Even calcium dysregulation వల్ల కూడా మనకు మెలనోసైట్స్ డియాక్టివేట్ అయ్యి డీజనరేట్ అయ్యి తెల్లమచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ప్రధాన కారణం. సో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎలా ఏర్ ఏర్పడుతుంది? ఒకటి స్ట్రెస్ వల్ల, టెన్షన్స్ వల్ల, అలాగే ఈవెన్ ఫ్రోజోన్ ఫుడ్ వల్ల. ఓకే, ఫ్రిడ్జ్లో వాడే ఫుడ్ ఏదైతే ఉంటుందో, ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసే ఫుడ్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ లెవెల్ పెరగడం వల్ల కూడా ఈ మనం అది కన్జంప్షన్ చేసిన తర్వాత స్కిన్లోని మెలనోసైట్స్ని ఆక్సిజన్ అందకుండా చేయడం వలన ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏర్పడి మెలనోసైట్స్కి ఆక్సిజన్ అందక మనకు నల్ల కణాలు చనిపోయి తెల్ల మచ్చలు వస్తాయి. కాబట్టి my dear friends, vitiligo problem ఉన్నవాళ్ళు కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు కానీ ఫ్రోజన్ ఫుడ్ సాధ్యమైనంత వరకు మానేయండి. ఫ్రిడ్జ్ యూసేజ్ కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. Thank you.